మీరు యుద్ధాల గురించి చాలా కథలు వినుంటారు. స్వాతంత్రం కోసం, స్వాభిమానం కోసం, రాజ్యం కోసం ఇలా అనేక యుద్ధాలు చరిత్ర పుటల్లో లిఖించబడ్డాయి. అయితే పక్షులు సైనికుల మధ్య జరిగిన యుద్ధం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఇప్పుడు మీకు అలాంటి విచిత్ర యుద్ధం గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ ఆసక్తికరమైన సంఘటన తెలుసుకోవాలంటే మీరు పంతొమ్మిది వందల ముప్పై రెండులో జరిగిన కొన్ని పరిణామాల గురించి తెలుసుకోవాలి. వాస్తవానికి మొదటి ప్రపంచ యుద్ధం తరువాత రిటైర్డ్ సైనికులకు పునరావాసం కోసం ఆస్ట్రేలియా ప్రభుత్వం భూమి ఇచ్చింది. అయితే ఇక్కడ రిటైర్డ్ సైనికులు పదవీ విరమణ తరువాత జవాన్లు రైతులుగా మారారు. వీళ్ళకి ప్రభుత్వం కొంత భూమిని కూడా ఇచ్చింది. ప్రభుత్వం నుండి పొందిన భూములను సాగు చేయడం ప్రారంభించారు. అయితే సాగుకు పూనుకున్న రిటైర్డ్ సైనికులకు అడవి పక్షి ఈము రూపంలో పెద్ద చిక్కొచ్చి పడింది. అవి మూకుమ్మడిగా పంటలను నాశనం చేయడం ప్రారంభించాయి. ఈ కారణంగా రైతులుగా మారిన సైనికులు భారీ నష్టాలను చవిచూశారు. వాటి బారి నుంచి పంటలను కాపాడుకోవటానికి పొలాల చుట్టూ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఈ అడవి పక్షి సమూహం అన్ని ఫెన్సింగ్లను ధ్వంసం చేసేసింది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ పక్షులు ఒకటి లేదా రెండు లేదా రెండు వందలు ఉండేవి కాదు, సుమారు ఇరవై వేలు ఉండేవి ఆ ప్రాంతంలో. దీంతో ఏం చేయాలో పాలుపోక రైతులుగా మారిన మాజీ సైనికుల బృందం వారి సమస్యను ప్రభుత్వానికి విన్నపించింది. ఈ సమస్య తీవ్రతను అర్థం చేసుకున్న ఆస్ట్రేలియా రక్షణ మంత్రి రైతులకు సహాయం చేయటానికి, వారి పంటను కాపాడటానికి మెషిన్ గన్లతో కూడిన ఆర్మీని అక్కడికి పంపారు. నవంబర్ సెకండ్ పంతొమ్మిది వందల ముప్పై రెండున ప్రభుత్వం పంపిన సైన్యం ఈము పక్షి మందను తరిమి కొట్టడానికి కార్యకలాపాలను ప్రారంభించింది. నవంబర్ నాలుగు పంతొమ్మిది వందల ముప్పై రెండున సైనికులు సుమారు వెయ్యి